swadhyaya వీక్షకులకి శ్రోతలకి స్వాగతం. Gujarat రాజస్థాన్ యాత్రా సాహిత్యం ట్రావెలాగ్ నాలుగో భాగానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. గత సంచికలో మనం SABARMATI ASHRAMలో ఉన్నాము, ఇంకా అదే కొనసాగుతున్నది, వినండి. అదే హాల్లో ఆశ్రమం ఆధ్వర్యాన నడుస్తున్న పాఠశాలల్లో అనుసరిస్తున్న వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషనల్ సిస్టమ్, విలువల ఆధారిత విద్యా విధానాన్ని వివరిస్తూ చిత్రాలు, డయాగ్రమ్స్, గ్రాఫ్స్ ఉన్న పటాలు ఉన్నాయి షోకేసుల్లో. విద్యాబోధనలో వారు అనుసరించే నైతిక విలువలు, శీలం, సంస్కారం, దేశభక్తి, అహింస మొదలగు వాటిని గురించి క్లుప్తంగా వివరించారు. ఆ స్కూళ్లలో చదివే పిల్లలు ఎంత అదృష్టవంతులో కదరా యోగా అన్నాను మా వాడితో. వాడు నాతో ఏకీభవించాడు. మొదట్లో SABARMATI ASHRAMA కొక్రాంచ్ అన్న చోట చిన్న కుటీరంగా ఉండేదట. దక్షిణాఫ్రికా నుండి తిరిగి వచ్చాక గాంధీ దాన్ని ప్రారంభించారు. దాని తర్వాత సబర్మతి తీరానికి తరలించి అభివృద్ధి చేశారు. కోక్రాంచ్ అనేటువంటి కుటీరం మే ఇరవై ఐదు పంతొమ్మిది వందల పదిహేనులో నెలకొల్పారు. దాన్ని పదిహేడు జూన్ పంతొమ్మిది వందల పదిహేడులో నదీ తీరంలోని ఒక బయలు ప్రదేశంలోకి మార్చారు. ఆ చోట దధీచి మహర్షి నివసించేవారట. దేవేంద్రుని వజ్రాయుధాన్ని తయారు చేయడానికి తన వెన్నెముకనిచ్చిన దాత ఆయన. ఆ చోటు ఒక జైలుకి శ్మశానానికి మధ్యలో ఉంది. సత్యాగ్రహి అనేవాడికి ఆ రెండు ఒకటే అనేవారట గాంధీజీ. ఆశ్రమాన్ని హరిజన్ ఆశ్రమం అని కూడా అనేవారు. పంతొమ్మిది వందల పదిహేడు నుంచి పంతొమ్మిది వందల ముప్పై వరకు భారతీయ స్వాతంత్ర్య పోరాటంలోని ఎన్నో కీలక నిర్ణయాలు గాంధీజీ అక్కడి నుండే తీసుకున్నారు. దాన్ని సత్యాగ్రహ ఆశ్రమం అనేవారట మహాత్ములు. ప్రతిరోజు ఆశ్రమంలో భగవద్గీత పారాయణ జరిగేది. కోచరబ్ బంగ్లా గాంధీ స్నేహితుడైన బారిస్టర్ జీవన్లాల్ దేశాయిది. దాన్ని ఆయన గాంధీకి స్వచ్ఛందంగా ధారాదత్తం చేశారు. ఆశ్రమం గురించి మహాత్ముడు ఏమన్నాడో వినండి.
సత్యం కోసం అన్వేషణ సాగించడానికి మరియు నిర్భయతను పెంపొందించడానికి మన కార్యకలాపాలకు ఇది సరైన ప్రదేశం. ఎందుకంటే ఒకవైపు విదేశీయుల ఇనుప చువ్వలు, మరోవైపు ప్రకృతి మాత పిడుగులు. రెండు సంఘర్షణల మధ్య మనం సత్యాన్ని అన్వేషించాలి అని చెప్పారు గాంధీజీ. ఇదే కాకుండా ఇక్కడ పశుపోషణ, వ్యవసాయం కూడా చేయాలని ఆయన అనుకున్నారు. ఆశ్రమం నుంచే రెండు వందల నలభై ఒక్క మైళ్ళ దూరంలో ఉన్న దండికి డెబ్భై ఎనిమిది మంది సహచరులతో కలిసి కవాతు చేశారు. శాసనోల్లంఘనం అన్న నేరం మీద బ్రిటిష్ రాజ్ ఉప్పు సత్యాగ్రహానికి మద్దతు తెలిపిన అరవై వేల మందిని దేశవ్యాప్తంగా అరెస్టు చేసింది. తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం ఆశ్రమాన్ని స్వాధీనం చేసుకుంది. గాంధీజీ దానిని తిరిగి ఇవ్వాలని కోరినా లాభం లేకపోయింది. ఆశ్రమంలోని భవనాల పేర్లు భావస్ఫోరకంగా ఉన్నాయండి. వాటిలో ఒకటి నందిని. ఇది పాత సందర్శకుల అతిథి గృహం, హృదయకుంజ్కి కుడివైపున ఉంది. మీరా కుటీర్, ఇది ఆయన శిష్యురాలు మీరాబెన్ పేరిట ఏర్పడింది. ఆమె బ్రిటిష్ రియల్ అడ్మిరల్ కూతురు. మరొకటి ఉపాసనా మందిర్, ఇది బహిరంగ ప్రార్థనా స్థలం. ప్రార్థన తర్వాత మహాత్ముడు వ్యక్తిగత ప్రశ్నలకు విశ్లేషాత్మకమైన సమాధానాలు ఇచ్చేవారు. గ్యాలరీ పేరు my life is my message. చూసారా, ఇంతకంటే క్లుప్తంగా ప్రభావవంతంగా ఎవరు చెప్పగలరు? నా జీవితమే నా సందేశం అన్నారు. అంటే కేవలం బోధించడమే కాదు, దాన్ని ఆచరించి చూపించిన మహనీయుడు మహాత్ముడు. కాబట్టి ఆయన జీవితమే ఆయన ఇచ్చే సందేశం. ఆయన నూలు వడికిన చెరఖ, ఆయన రైటింగ్ టేబుల్ అక్కడ ప్రత్యేక ఆకర్షణలు. మొత్తం ఆశ్రమం అంతా చూడడానికి మాకు రెండు గంటలు పైనే పట్టింది. పదకొండున్నరకు బరువెక్కిన హృదయంతో ఆశ్రమం బయటికి వచ్చాం. కారు ఎక్కాము. విశేషం ఏంటంటే ఆశ్రమంలో క్యాంటీన్ లాంటిది ఏదీ లేదండి. Coffee, tea, cool drinks, snacks ఏవీ అక్కడ లభించవు. ఇటినరరీ చూశాను. మా తర్వాతి ప్లేస్ kankaria lake ఫ్రంట్. అక్కడి నుండి నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుందని మా డ్రైవర్ చెప్పాడు. మధ్యలో రోడ్డు మీద టీ కొట్టులో అద్రక్ ఛాయ్ తాగాం. మేము లేక్ చేరేసరికి మధ్యాహ్నం పన్నెండు అయింది.
ఇంతటితో మా SABARMATI ASHRAM సందర్శనం ముగిసింది. ఇక kankaria lake బయలుదేరామని చెప్పాను కదా, అది చాలా పెద్ద సరస్సు. లేక్ మధ్యలో అందమైన వంతెన ఉంది. అక్కడ పిల్లల కోసం రకరకాల ఆకర్షణలు ఉన్నాయి. కిడ్స్ సిటీ అని పెద్ద భవనం ఉంది. అందులోకి వెళ్ళి చూశాం. చాలామంది స్కూలు పిల్లలు ఒక బస్సులో వచ్చి ఎంతో క్రమశిక్షణతో వరుసగా లేక్ ఫ్రంట్లో ప్రవేశించడం చూశాం. వారి టీచర్లు వారిని పర్యవేక్షిస్తున్నారు. లేక్ను ఆనుకొని పచ్చిక బయళ్ళు, వాటిలో అందమైన రకరకాల పువ్వుల పువ్వులు తమ రంగులతో హంగామా చేస్తున్నాయండి. స్కూలు పిల్లలు ఆ పువ్వుల్లాగే కళకళలాడుతున్నారు. కిడ్స్ సిటీలో మాకు పనికొచ్చేవి ఏవీ లేవు. అక్కడ రిసెప్షన్లో ఒక అందమైన అమ్మాయి ఉంది. మమ్మల్ని చూసి నవ్వింది. ముసలాళ్లకు మీకు ఇక్కడ ఏం పని అని బహుశా దాని అర్థమేమో. లేక్ చుట్టూ టాయ్ ట్రైన్ కోసం పట్టాలు వేసి ఉన్నాయి. అక్కడ లేక్ వ్యూకు అనుగుణంగా బెంచీలు వేసి ఉన్నాయి. సరస్సును, బ్రిడ్జిని ఫోటోలు తీశాము. ఇంతలో గునగునగునమంటూ టాయ్ ట్రైన్ వచ్చింది. దాని నిండా పిల్లలే కేరింతలు కొడుతూ వెళుతున్నారు. బాల్యం ఎంత మధురమైనది. సరస్సు ముఖద్వారం ఒక కళాత్మకమైన కట్టడం. దాన్ని నానుకొని ఒక పెద్ద చెక్క తలుపు గోడకు ఫిక్స్ చేసి ఉంది. చాలా బలంగా ఉంది. చెక్క నల్లగా చేవబారి ఉంది. అతి పురాతనమైనదిగా తెలుస్తుంది. యాంటిక్ అంటాం కదా అది. దాని నిండా నగిషీలు చెక్కి ఉన్నాయి. పెద్ద పెద్ద ఇత్తడి రింగులు మధ్యలో ఉన్నాయి. వాడిగా ఉన్న ఇత్తడి బుడిపెలు అంచుల వెంట ఫిక్స్ చేసి ఉన్నాయి. అది కేవలం ప్రదర్శన కోసమే ఉంచారండి. దాన్ని తెరుచుకొని అటువైపు వెళ్ళడానికి అవకాశం లేదు. గోడకు ఫిక్స్ చేసి ఉందంతే. అక్కడ బోటింగ్ సౌకర్యం కూడా ఉందండోయ్. టికెట్టు తలకి రెండు వందల తొంభై రూపాయలు. మా స్నేహితుడు బోటింగ్ వద్దురా శర్మ అన్నాడు. అక్కడ సరస్సు గురించిన సమాచారం ఒక నోటీస్ బోర్డులో ఉంది. దాన్ని బట్టి కంకారియా సరస్సు ahmedabad లోని సరస్సుల్లో రెండో పెద్దదని మాకు తెలిసింది. అది నగరంలో ఉన్న ప్రాంతం పేరు మణినగర్ అట. సుల్తాన్ కుతుబ్ ఉద్దీన్ అహ్మద్ షా కాలంలో దాన్ని నిర్మించారు. పద్నాలుగు వందల యాభై ఒకటిలో దాని నిర్మాణం పూర్తయింది. చాళుక్యుల కాలంలో కట్టారు అని కూడా అంటారు. దీని అప్పటి పేరు హౌజ్ ఏ కుతుబ్. సరస్సు గుండ్రంగా వృత్తాకారంలో ఉంది. రెండు వేల ఎనిమిదిలో దీన్ని రెనోవేట్ చేసి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. అక్కడ పక్కనే kankaria zoo కూడా ఉంది. వంతెన మీదుగా సరస్సు మధ్యకు వెళ్ళాం. నీళ్లు ముదురు నీలం రంగులో స్వచ్ఛంగానే ఉన్నాయి. రంగురంగుల చేపలు నీటిలో ఈదుతూ నీటి మీదికి ఎగిరి ఎగిరి దూకుతున్నాయి. అక్కడ బెలూన్ రైడ్ కూడా ఉందండోయ్. kankaria lake మానవ నిర్మితమైన కృత్రిమ సరస్సు. దీని వైశాల్యము ఐదు వందల ఇరవై మీటర్లు ఇంటూ ఐదు వందల ఇరవై మీటర్లు. దీని లోతు ఆరు మీటర్లు. తీరం పొడవు రెండు పాయింట్ రెండు ఐదు కిలోమీటర్లని తెలుసుకున్నాం. అక్కడి నుండి బయటికి వచ్చేసాం. మెయిన్ రోడ్డు మీద ఏనుగులు వెళుతూ ఉన్నాయి. ట్రాఫిక్ను చూసి ఏమాత్రం బెదరడం లేదు. పైన ఉన్న వ్యక్తులు వాటిని పెద్దగా అదుపు చేస్తున్నట్టుగా కూడా మాకు అనిపించలేదండి. రోడ్డుకు ఎడమ వైపుగా క్రమశిక్షణగా నడుస్తున్నాయి. వాటిని ఫోటోలు తీసుకున్నాం. ఇక మా తర్వాతి గమ్యం రివర్ ఫ్రంట్. దీని గురించి మనం వచ్చే సంచికలో చెప్పుకుందాం. నమస్కారం. మీ PANYAM DATTA SHARMA.